Nah, ini

Yes pharmacy 3 and 3 sir ha ha 3000 ne apolo pharmacy gandra rochalam onne right hai ya maatlaad nahi tinadi yes pharmacy 3 and 3 sir sarvise sagap padirallu mrita ఉస్మాబాద్ సంబంధించినటువంటి పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి జీరో టు పీజీ ఈరోజు జాబ్ మహిళ బాగా అందరూ కూడా ఉస్మాబాద్ శాసనసభ్యుడిగా అందరికి స్వాగతం చెప్తా ఉన్నాం దయచేసి నిర్మలంగా రాత్రి పదైన పర్వాలేదు ఎవరు కూడా మీకు ఒక్కటే కాదు నాలుగు న్యాగాలు ఐదు న్యాగాలు ఎక్కడ కూడా మీకు అవకాశం అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు తర్వాత

వ్యక్తిగతంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి కాలంలో గవర్నమెంట్ ప్రాజెక్టు వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మారే ప్రాంతంలో ఉన్నాయి

Cảm ơn các bạn đã theo dõi